ఇది హైడెల్‌బర్గ్. హైడెల్‌బర్గ్ సిటీ నుంచి ఈ స్పెషల్ ఫ్యూనిక్యులర్ ట్రైన్ ఎక్కి కోటకి పోయినాం. ఇవి కోట శిథిలాలు, అంటే కాసిల్ రూయిన్స్. కోట లోపట ప్రపంచంలోనే అతి పెద్దదైన వైన్ బ్యారెల్ ఉంది. అప్పట్లో రాజు మంచి పార్టీ ఫ్రీక్ అయి ఉంటాడు, అందుకే డూప్లెక్స్ సైజ్ వైన్ బ్యారెల్ కట్టిండు. అండ్ దీనికి ఒక టెర్రస్ కూడా ఉంది. లంచ్ చేసుకొని హైకింగ్కి పోయినాం. చూస్తే ఆడ మెట్లున్నాయి. దీని పేరు ల్యాడర్ టు హెవెన్ అంట. మొత్తం 1200 మెట్లు ఎక్కినాం. మెట్లు ఎక్కేసరికి స్వర్గం ఇంకా నరకం రెండు కనిపించినాయి. తర్వాత రిటర్న్ సిటీకి పోయినాం. కార్తిక వెజిటేరియన్ కాబట్టి ఆమె బురితో తిన్నది. అండ్ మనకి మినిమం ఉండాలి కాబట్టి ఈ రెస్టారెంట్లో ప్లేట్ షవర్మా తిన్నా. తర్వాత సిటీలో నడుచుకుంటూ ఈ విష్ మంకీని కలిసినాం. ఈడ కోరికలు కోరుకుంటారంట, అందుకే దాని పేరు విష్ మంకీ.